హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిజమైన పేదరికం అంటే ఏమిటి తెలుసా? పేదరికం నుంచి భయపడే బయటపడేందుకు సక్సెస్ సూత్రాలు ఏమిటంటే, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఎండ వాన నుంచి రక్షణ ఇచ్చేందుకు ఓ చిన్న నివాసం, ఇవన్నీ మనిషి కనీస అవసరాలు. వీటి ఖర్చులను కూడా భరించలేని వ్యక్తి, ఎల్లప్పుడూ ఇతరులపై ఆధారపడే వ్యక్తిని పేదవాడు అంటారు. ఒక వ్యక్తి జీవితం ఎప్పుడూ ఒకేలా సాగదు. అతని జీవితంలో ఒడిదుడుకులు, లాభ నష్టాలు అన్నీ వస్తుంటాయి, పోతుంటాయి. అయితే లక్షలాది ప్రయత్నాలు చేసినా కొందరి జీవితంలో పేదరికం వదలదు. వయసుతో సంబంధం లేకుండా ఎందరో పేదరికంలో ఇబ్బందులు పడుతున్నారు, ఎందరో ఉన్నారు. అలాంటి పేదరికం ఓ వ్యక్తికై ఓ పేదరికం ఓ ఎవరికైనా శాపంగా మారుతుంది. ఓ వ్యక్తి తన అవసరాలను తీర్చుకోవడంలో విఫలమైనప్పుడు పేదరికం అతని జీవితంలో రకరకాల పరిస్థితులను తెస్తాయి. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఎండ వాన నుంచి రక్షణ ఇచ్చేందుకు ఓ చిన్న నివాసం, ఇవన్నీ మనిషి కనీస అవసరాలు. వీటి ఖర్చులను కూడా భరించలేని వ్యక్తి, ఎల్లప్పుడూ ఇతరులపై ఆధారపడే వ్యక్తిని పేదవాడు అంటారు. జీవితంలో పేదరికం అర్థాన్ని అర్థం చేసుకోవడానికి, దాని నుంచి బయ బయటపడటానికి సక్సెస్ సూత్రాల గురించి తెలుసుకుందాం. ఒకటి, వాస్తవానికి పేదరికాన్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి కంటికి కనిపించే పేదరికం అయితే మరొకటి అంతర్గత పేదరికం. తమకు ఎంత ఉన్నా, ఏమి ఉన్నా నాకు ఏమి ఉంది అంటూ నిత్య అసంతృప్తితో పేదరికంలో జీవిస్తుంటారు కొందరు. రెండు, మీరు పేదవారుగా పుట్టినట్లయితే అది మీ తప్పు కాదు. అయితే మీరు పేదవారుగా చనిపోతే ఖచ్చితంగా అది మీ తప్పు. మూడు, జీవితంలో ఎప్పుడూ ఇతరులను సంపదను ఆశించకూడదు. ఇతరుల సంపదను ఆశించే వ్యక్తి ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేడు. అలాంటి వ్యక్తులు ఎప్పుడూ పేదరికంలోనే జీవిస్తూ ఉంటారు. నాలుగు, జీవితంలో ఎప్పుడూ పేదరికంలో జీవించే వ్యక్తులు లేదా పేదరికంలో పోరాడే వ్యక్తులు ప్రతిభావంతులైనప్పటికీ వారు తమ స్వార్థాన్ని సామర్థ్యాన్ని సద్వినియోగం చేసుకోలేరు.
ఐదు. పేదరికం అనే అవసరమైనది కాదు. అయితే పేదరికంలోని జీవితాంతం జీవించడం అనేది ఆ వ్యక్తి సోమరితనం, అసమ అసహనం, అజ్ఞానం, దుబారాలను తెలియజేస్తుంది. అప్పుడు పేదరికం అవమానంగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి స్కిప్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.